జై శ్రీమన్నారాయణ. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు. పరమాత్మను తెలుసుకోవడానికి, పరతత్వం తెలుసుకొని పరమాత్మను ఆనందించడానికి. ఆనందం లేని జీవితం వ్యర్థం, ఆనందంగా ఉండలేనటువంటి మనుషులు వ్యర్థం. అయితే ఎలా ఆనందించాలి? పరమాత్మలో ఆనందించు. నీ భౌతిక సుఖాలు కొంతవరకు యవ్వనంలో యవ్వన సుఖాలు అనుభవించు, కాదనలేదు, ఎవరనలేదు. అయితే ఆయన అడ్డు పెట్టాడు, అక్కడ ఒక అడ్డు గోడ కడుతున్నాడు, లక్ష్మణ రేఖ గీస్తున్నాడు. ధర్మం ఎవరు? ధర్మం అనేది దైవం యొక్క గుణం. ధర్మం ఏం గీస్తుంది? నీకు ధర్మబద్ధంగా స్త్రీ పురుషులు ఎప్పుడైతే ఒక్కటై కళ్యాణము అనేటువంటి వేదిక మీద పంచభూతాల సాక్షిగా, ధర్మార్థ కామ మోక్షాలు చతుర్విధ పురుషార్థాల సాక్షిగా పురోహితులు కొన్ని వందల మంది అక్కడ కూర్చొని కలుస్తారో అలా ఆనందించు, దాంతో అనుభవించు. అంతేకాని పర అనే దాంతో ఆనందిస్తే అది పరమ నీచాతి నీచ పాపం. ఆ పాపం కన్నా మనం మరణించడం మేలు అని అంటాడు. అంటే మరణించడం అంటే ఏమి? నీవు గుణపరంగా మరణించినావు, సద్గుణాలన్నీ కోల్పోయినావు అంటే నీకు మరణం కన్నా అది భయంకరమైనటువంటి శాపం. అలా జీవించే వాళ్ళకి ఒక భయంకరమైన శాపం, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరికైనా కానీ ఇది అందరికీ వర్తిస్తుంది. నీకు ధర్మపత్ని ధర్మపతి, ధర్మం ఆచరించు, వాళ్ళతో అనుభవించు సుఖాల్ని. ఎవరితో పడితే ఎవరితో పోతూ ఉంటే ఎట్లా? చిన్న వయసు నుంచి అనేక బంధాలు పెంచుకుంటే అవన్నీ కూడా కష్టాలు దారితీస్తాయి. అంతేకాని సుఖం అనేది ఉండదు. చేశాను అంటే చేశావు, వదిలేయి. తప్పు చేసావు కదా, పశ్చాత్తాపడు, మారు, మారి భగవంతుడిలో జీవించు, భగవంతుడిలో ఉండు, భగవంతుడిలో జీవించు, ఆయనలో ఉండు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు మరలా ఒకసారి, ఒక పరి జగముల వెలినిడి, ఒకసారేమో వెలుపలనట్టుంటావయ్యా అంటే ఏమి, వీటన్నిటిని నువ్వు సృష్టించి నువ్వు దూరంగా ఆనందిస్తూ ఉంటావు. ఏం చేస్తావు చేయని, ఎవరేం మాట్లాడతారో ఆడతా ఉండి అంటావు. మళ్ళీ చేస్తున్నావు ఒక పని తనలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి చేసిన లోపలికి తీసుకుంటావు. అన్నీ నేను ఇక్కడే ఉన్నాను, నేను అంతా చూస్తున్నాను, సర్వాంతర్యామిని, నేను చూడలేదని మీరు అనుకుంటే మీ కళ్ళు లేని కర్మ, కళ్ళు లేని వాళ్ళతో అంతకన్నా గుడ్డోళ్ళ మేములు, నేత్రాలు లేని వాళ్ళు మేలు. ఎందుకు వాళ్ళు ఏమి చూడరు, మళ్ళీ పాపం ఏదో కర్మ. కనుక మీరు నేను లేననుకొని తప్పులు చేసుకుంటూ పోతుంటే దానికి తగిన కర్మ అనేది కర్మసాక్షి ఉన్నాడు, కాలరూపంలో ఉన్నాడు. ఆ కాలచక్రపు కోరల్లో ఇరుక్కొని కరకర కర నవ్వుతున్నప్పుడు వయసు అయిపోయాక మంచాన పడి లేవలేని స్థితిలో ఇది భయంకరమైన నరకం అప్పుడు అర్థమవుతుంది అని అంటాడు మన యొక్క కర్మ సిద్ధాంతం. కనుక ఇప్పుడు ఇంతటి భగవంతుడున్నావు కదా నీవు, నీవు పరమాత్మ అని నాకు అర్థమైంది ఇప్పుడు. గజేంద్రుడు చివరికి ఏమన్నాడు ఇప్పుడు? అప్పుడేమో ఎవరిని చేసిన జగమెవని లోపలని ఆయన్ని, ఎవరు నువ్వు, ఎక్కడున్నావు, ఏమో నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావా, వాడిని నేను తలుచుకుంటాను ఆయన అన్నావు. ఇప్పటికి అర్థమైంది. ఏమర్థమైంది? పరమాత్మ కళంక, అది కూడా నీ నా కళంకుషుని అంటే ఏమి, కలుషితాలు లేనటువంటి, కళంకము అనే దానికి లేదు. కళంకము అంటే ఏమి, మన మనసులో చిన్న ఒక వ్యామోహం కలిగిన అరవై ఏళ్ళు దాటిన ఇరవై ఏళ్ళు బాగా మారిపోతూ ఉంటారు అనేక మంది. అనే సహజంగా చూస్తే అది జ్ఞానం, ఎందుకంటే భౌతిక ప్రపంచం ఆకర్షిస్తూ ఉంటుంది. యవ్వనంలో ఉన్న స్త్రీలను చూస్తే వయసు అయిపోయిన ముసలి వాళ్ళు ఎవరికన్నా కూడా అయ్యి అంత అందంగా ఉందో అని చూస్తారు. స్త్రీలు కూడా యవ్వనంలో అంత బాగా అందంగా ఉండే పురుషుడు ఉన్నా ఉంటే ఏదో అట్లా మనసు అలా కదులుతుంది. కానీ దాన్ని వెనక్కి లాక్కొచ్చి లోపల వేయాలి. నీకు నీ యొక్క కాలం అయిపోయింది, ఆనందించే కాలం అయిపోయింది, ఆ భౌతిక సుఖాలు అవన్నీ ఇంకా ఆనందించే కాలం లేదు, నీకు రాదు. నువ్వు దాన్ని మళ్ళీ మళ్ళీ ఈ జన్మలో పడి నా బాధలు పడాలనుకుంటే అట్లా దాంట్లోనే పడి ఈదుతూ ఉండు, తేనెలో పడి ఇలాగ ఒళ్ళు కొట్టుకుంటూ ఉండు గిలగిల. లేదు అనుకుంటే భగవంతుడిలో జీవించు. అప్పుడు నీకు చివరి ప్రాణం పోయేంత వరకు కూడా నీ ప్రాణాన్ని అద్భుతంగా కాపాడి నీకు ఒక అన అనంతమైనటువంటి అంతమేమి నిరంతరం నీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి జీవితాన్ని నేను ఏర్పాటు చేస్తాను అంటాడు పరమాత్మ. నీ యోగక్షేమాలు నేను చూస్తాను అంటాడు. అనన్యాశ్చింతయంతోమ. కనుక భగవంతుడు గజేంద్రుడు ఇప్పుడు రెండో మూడో మెట్టు దిగినాడు, ఇంకా దిగాలి. ఇంకా దిగితే ఆయన అనుగ్రహం రాదు, అప్పుడే వస్తుందా? ఎక్కడున్నాడు? అలవైకుంఠ పరంబుల మూల సౌదంబుల వైకుంఠపురంలో ఉన్నాడు. వైకుంఠపురం అంటే ఏది? మన హృదయం అనే వైకుంఠపురం. ఇక్కడ ఈ వైకుంఠంలో మనం ఆయన పెట్టుకుంటాం. ఆయన బయటికి రావాలి, మనల్ని కాపాడాలంటే ఆయన యొక్క లక్షణాలన్నీ మనలోకి రావాలి, ఆయన యొక్క గుణాలన్నీ మనలోకి తెచ్చుకోవాలి. ఆర్ద్రతతో, ప్రేమతో, పవిత్రమైనటువంటి విశ్వాసంతో ఆయన మీద అనంతమైన విశ్వాసం కావాలి. ఉన్నావా లేదా, ఉంటే బాగుండు, ఎందుకు రాలేదు, ఇలాంటి అనుమానం ఉన్నంతకాలం ఆయన పట్టించుకోడు. అనుమానం పూర్తిగా వదిలేసి నా స్వామి నువ్వే, దాసుని తప్పులు దండంతో సరి, దాసుని తప్పులు దండంతో సరి అంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఎట్లా వస్తాడో మళ్ళీ చూస్తాం. నమో కృష్ణ నమో కృష్ణ ఓం నమో నారాయణాయ. పరమేశ్వర పాహిమాం రక్షమాం ఈశ్వర జగదీశ్వర పార్వతీ పరమేశ్వర. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన జ్ఞాన పదార్థం, లోకజన మార్పు పదార్థం, లోకజన శాంతి పదార్థం నీకు శతకోటి వందనాలు తండ్రి, తల్లి, అమ్మ, జగన్మాత, లోకమాత, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, కాళహస్తి ప్రసూనాంబ, శ్రీశైల భ్రమరాంబ. అమ్మలందరూ తల్లులే, బిడ్డల్ని కాపాడేవాళ్ళు వాళ్ళే. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.